హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు శ్రీ రాణి సతీ టెక్స్టైల్లో అయితే ఉన్నాను. స్టోర్ వచ్చేసి హైదరాబాద్ మదీనా మార్కెట్ Ricabgunzలో ఉంటుందండి. అగర్వాల్ స్కూల్ నుంచి స్ట్రైట్ లైన్లో ఇట్లా వచ్చేస్తే ఈజీగా అర్థమైపోతుంది. లొకేషన్ పెట్టేసుకుని కూడా మీరు ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఇక షాప్ వచ్చేసి హోల్సేల్ షాప్, కాకపోతే మనకి సింగిల్ కూడా ఇస్తారు హోల్సేల్ ప్రైస్లోనే. సో ఫస్ట్ టైం ఇక్కడ నుంచి మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చాలా బెస్ట్ కలెక్షన్, రెగ్యులర్ వేర్ నుంచి party wear, Banarasi sarees, fancy work sarees అన్నీ ఉంటాయి. కావాలంటే సెట్ వైజ్గా తీసుకోవచ్చు, లేదు ఒక్కొక్క చీర కావాలి అన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ శారీస్ కూడా ఇచ్చేటువంటి స్టోర్ అన్నమాట. ఒక్కసారి మీరైతే డెఫినెట్గా విజిట్ చేయడానికి ట్రై చేయండి. కలెక్షన్ చాలా చాలా బాగుంది. ఇక ఆన్లైన్లో కొనాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసేయండి, వాట్సాప్ చేయండి. ఒక చీరైనా హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. సో అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మళ్ళీ మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అయిపోండి. హోల్సేల్ ప్రైజెస్ అండి. సో తొందరగా వీడియో రిలీజ్ అవ్వగానే ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, పదండి.
ఇది వచ్చేసి మనకి బ్రాసో సారీ, లెహరియా డిజైన్.
ఓకే,
ఇది ఆల్ ఓవర్ సారీ
బ్రాసోల్ అండి, మొత్తం లెహరియా ప్యాటర్న్ లో వచ్చింది.
మొత్తం లెహరియా ప్యాటర్న్ వచ్చేసి మనకు. ఇది వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లౌజ్, ఫుల్ బ్రాసో.
బ్లౌజ్
మనం చూడొచ్చు ఎంతగానో షైన్ ఉందో ఇందులో. ఇది వచ్చేసి మనకు శారీ ప్యాటర్న్. ఇది చూడండి ఎంత బాగుందో డిజైన్, లెహరియా షిబోరిలా
లైట్ వెయిట్ ఉంటుందండి. ఇంకా రెగ్యులర్ వేర్కి కూడా బాగుంటుంది.
లైట్ వెయిట్
ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా చాలా బాగుంటుంది.
ఇయ్యచ్చు.
కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో, చూద్దాం ఒకసారి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చారు.
బ్లౌజ్ అయితే మనకు ప్లెయిన్ వస్తుంది.
ఇంకేంటంటే ఆ షైన్, లైట్ టిష్యూ షైన్ అనేది ఉంది. ఫాలింగ్ మెటీరియల్. కలర్స్ చూద్దాం.
ఫాలింగ్ మెటీరియల్. ఇది వచ్చేసి మనకు pink colour, Rama green colour, black colour.
pink లో
ఇది వచ్చేసి మనకు final colour maroon colour. 5 colour charts మనకు pink, Rama green, black, maroon and blue, royal blue.
ఇవి కలర్స్. Cost ఎలా అండి? కాస్ట్ ఎంత?
ఇది మన కాస్ట్ వచ్చేసి 280. ఇది హోల్సేల్ ప్రైస్ కానీ కావాలంటే మనం సింగిల్ పీస్ కూడా డీల్ చేయొచ్చు.
ఓకే,
దీంట్లో మనకు వచ్చేసి ఇంకా కలర్ డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి.
280యా?
280, only 280 offer price, 280 wholesale rates అండి. చూడొచ్చు మీరు ఎంతగానో మంచిగా ఉందో క్లాత్. బ్రాసో సారీ మీకు హోల్సేల్ ప్రైస్ లో రీటైల్ శారీస్ కూడా అవసరం ఉంటే ఏదైనా ఫంక్షన్ కైనా బల్క్ లాగా అవసరం ఉన్నా మనం తీసుకోవచ్చు.
క్లాత్ అయితే
ఇది వచ్చేసి మనకు సెకండ్ డిజైన్. ఈ డిజైన్ లో కూడా మనకు వచ్చేసి 5 colours, pink, blue, green, dark blue, red shade.
orange. Yeah, same ప్రైజా?
Same price వచ్చేసి ఇందులో డిజైన్స్.
280 రూపీస్.
ఇంకొక డిజైన్ వచ్చేసి మనకు
అయితే ఇప్పుడు సింగిల్ తీసుకోవచ్చు అన్నారు కదా, ఇప్పుడు ఇదే ప్రైస్ కి సింగిల్ తీసుకోవచ్చు ఏమైనా చేంజ్?
wholesale price కే రీటైల్ కూడా చేస్తున్నాం మనం.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి మనకు థర్డ్ డిజైన్.
చాలా బాగుందండి క్వాలిటీ కానీ, మెయిన్ ప్రైస్ ఇంత తక్కువ ప్రైస్కి అయితే మనకి దొరకవు కదా wholesale ప్రైస్ లో. రిటైల్ కూడా తీసుకోవచ్చు, అది స్పెషల్.
రీటైల్ కూడా ఇస్తున్నాం.
షిప్పింగ్ చార్జెస్ అడిషనల్ గా ఉంటాయి.
అడిషనల్ ఉంటాయి కాస్టింగ్, షిప్పింగ్ రేట్స్ మనకు ఓన్లీ శారీ రేట్స్ చెప్తాం మేము ఏదైనా సరే.
ఓకే.
షిప్పింగ్ చార్జెస్ సపరేట్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు థర్డ్ డిజైన్. మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే మనం వాట్సాప్ నంబర్ కింద ఉన్న వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయొచ్చు వీడియో కాల్ ద్వారా. ఇంకా డిజైన్స్, కలర్స్ ఏం అవైలబుల్ ఉన్నా చూపిస్తాం మనం.
చూడొచ్చు.
మంచి పట్టుతో పాటు మన గడ్డి బార్డర్, ఫ్యాబ్రిక్ మెటీరియల్ స్టిఫ్ ఉంటుంది మనకు. ఆఫీషియల్ వేర్ అయినా ఫంక్షన్ వేర్ అయినా దేనికైనా బాగుంటది.
సో ఒకసారి చూడొచ్చండి, ఇటువైపు మనం చూసేది బ్లౌజ్ అన్నమాట.
ఇది బ్లౌజ్ డిజైన్ వచ్చేసి మనకు, ఇది వచ్చేసి మనకు కొంగు. ఎంత బాగుందో డిజైన్ చూడండి, ఆల్ ఓవర్ ఉంది. చీర డిజైన్ వచ్చేసి మనకు
ఇలా ఉంటది చీర అంతా కూడా, అంటే 3D effect లాగా కనబడుతుందండి డిజైన్ అంతా.
టూ సైడ్స్ బార్డర్ ఉంటది. మీద వచ్చేసి చిన్న బార్డర్ ఉంటది మనకి, కింద వచ్చేసి గడ్డి బార్డర్ ఉంటది.
కలర్స్ చూద్దాం ఇందులో.
ఇందులో వచ్చేసి మనకు కలర్ చార్ట్ 4 కలర్స్ ఉంటాయి.
సో బాగున్నాయి అంటే
Cream colour set, green colour, peach colour, light blue colour.
Cost ఎట్లా ఉంటుందండి?
ఇది మన కాస్ట్ వచ్చేసి 300
300 rupees.
Wholesale price.
ఇందులో డిజైన్స్ ఉంటాయి ఇంకా ఏమైనా?
డిజైన్స్ కూడా ఉన్నాయి ఇలా చాలా వాటి డిజైన్స్.
ఒకసారి చూద్దాం. డిజైన్స్ వేసేసేయండి.
దీని మీదనే వేయాలా డిజైన్ తీయాలా,
తీసేయండి, ఇప్పుడు తీసారు కదా, ఏం కాదు, నో ప్రాబ్లం.
మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కదా. ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ డిజైన్స్. ఆ డిజైన్ లో వచ్చేసి మనకు 6 colour chart,
Price same price ఎంత అన్నారు ఇప్పుడు?
same price మనకండి, same quality, only design change అవుతుంది. దీని తర్వాత మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడు, 300, ఓన్లీ 300.
ప్రైస్ ఎంత అన్నారు ఇప్పుడు మీరు? 300 రూపీస్. ఇందులో 8 కలర్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ చూసే బాందిని డిజైన్ లో 8 కలర్స్ వచ్చాయండి. అంటే ఇప్పుడు సేమ్ ప్రైస్ లో డిజైన్స్ చాలా ఉంటాయి.
చాలా ఉన్నాయి. ఇదే 2-3 శాంపిల్ చూపిస్తున్నాం మనం.
అదే
ఇంట్రెస్ట్ ఉంటే మనం వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు ఇంకా డిజైన్స్. ఫర్ ఎ శాంపిల్ మేము ఇంకా 2-3 డిజైన్స్ చూపించచ్చు.
ఇంకా షాప్కి వస్తే అయితే మరీ మంచిది, పర్సనల్ గా మీరు చూసుకొని తీసుకోవచ్చు.
ఇది శాంపిల్కి ఒక పీస్ వేసినాం. దీంట్లో మన కలర్ సెట్స్ ఉంటాయి. వాట్సాప్లో video call option, message option చేసినా మనకి ఈ డిజైన్స్ లో కూడా కలర్స్ ఉంటాయి మనకి.
అదే
దీని తర్వాత ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అప్డేట్ చేయండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి సిల్వర్ లా లైట్ వెయిట్ పట్టు, కొత్త ట్రెండ్ నడుస్తుంది ఇది.
ఇది పళ్ళు అండి. ఇటువైపు చూసేది మనకి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇస్తారు.
ప్లెయిన్ గా దీనిలో సెల్ఫ్ డిజైన్ బ్రోకెట్ ఉండే మనకు, ఎంబోజ్ బ్రోకెట్.
సెల్ఫ్ ఎంబోజ్ ఉంది.
ఇది వచ్చేసి శారీ. మీరు చూడొచ్చు ఎంత బాగుందో ఈ డిజైన్.
చీర అంతా కూడా చిన్న చిన్నగా మనకి బూటీస్ ఇచ్చారు ట్రీ డిజైన్ లో. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి.
ఇందులో మనకు వచ్చేసి కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. Purple,
soft ఉంటుంది cloth.
soft light weight, light blue, maroon, royal blue. ఈ డిజైన్ వచ్చేసి మనకు 5 కలర్స్ అది. దీంతో పాటు మనకి ఇంకా డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి.
కాస్ట్ అండి, కాస్ట్ ఎంత ఉంటుంది?
దీని కాస్ట్ వచ్చేసి 425
425 రూపీస్. ఇదంతా కూడా wholesale ప్రైజే, బట్ అదే ప్రైస్లో మనకి రిటైల్లో ఒక్క చీర కావాలన్నా కూడా ఇస్తున్నారనమాట.
wholesale price. ఇది వచ్చేసి మనకి సెకండ్ డిజైన్,
ఇట్లా ఒక అంటే ఆ ప్రైస్కి సంబంధించి చాలా కలెక్షన్ ఉంటుంది కదండి. అట్లా మనకి 2-3 శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నారు. కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంటుంది.
5 colour sets, second design. ఇది వచ్చేసి మనకి లేటెస్ట్ ట్రెండ్ ఐటమ్. చూడండి ఎంత బాగుందో ఈ ఫ్యాబ్రిక్, మొత్తం జరీ వచ్చేసి, ఇది నో ప్రింట్, ఇది ఆల్ వీవింగ్ ఐటమ్ మనకు ఉండేది.
వీవింగ్
డబల్ సైడ్ బార్డర్, చాలా బాగుంది ఐటమ్ అయితే.
మంచి purple and yellow colour combination అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ ఇది.
ఇది వచ్చేసి
ఈ చీర కూడా ఆన్లైన్ లో కానీ.
మనకు పళ్ళు.
సో చీర అంతా కూడా ఇలా ఉంటుంది. ఇంకా
చీర అంతా ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు డిజైన్.
బ్లౌజ్ కూడా ఇట్లా ఉంటుంది.
బ్లౌజ్ తో కూడా మనకు weaving plus weaving yellow colour వస్తుంది.
border.
Contrast colour, purple and yellow
Okay, colours ఉంటాయి కదా ఇందులో కూడా.
colours ఉంటాయి. Offer price, only offer price 4999
499.
offer price.
కావాలంటే ఒకటి కూడా తీసుకోవచ్చండి. మీకు ఇప్పుడు కలర్స్ చూస్తారు కదా, మీకు ఇందులో ఏ పీస్ నచ్చినా కూడా మీరు ఆన్లైన్లో అయినా సరే ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేసేయండి. అండ్ మీకు అవైలబిలిటీ చెక్ చేసి అన్ని డీటెయిల్స్ చెప్తారు. సెట్ అయినా ఇస్తారు, ఒక్క పీస్ అయినా ఇస్తారు. 499, 499 రూపీస్.
ఇలా మనకు వచ్చేసి ఇంకా డిజైన్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ పెట్టి మన డిజైన్స్ కూడా అడగచ్చు ఏదైనా నచ్చితే మనకు మోడల్. ఇలా చాలా మట్టి డిజైన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్. వచ్చేసి మనకు latest trend item, pure georgette మీద కట్ వర్క్ వీవింగ్ ఐటమ్. చాలా బాగుంది ఐటమ్ అయితే, ముట్టుకుంటే కొనుక్కోవాలని అనిపిస్తుంది. ప్యూర్ జార్జెట్, మీరు చూడొచ్చు ఎంత లైట్ వెయిట్ ఉందో ఐటమ్.
స్టోన్స్ ఇచ్చారండి. ఇదంతా కూడా కట్ వర్క్ లో థ్రెడ్ తో ఇచ్చేసారు. చీర అంతా ఉంటాయా ఇట్లాగా?
ఇది వచ్చేసి మనకు పళ్ళు, ఎంత ఎలిగెంట్ పీస్ ఉందో, కలర్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో.
మంచి రాయల్ బ్లూ కలర్, light weight.
ఇది వచ్చేసి మనకు శారీ లుకింగ్.
సో ఇంకా నీ లెంత్ వరకు మనకి ఇట్లాగా చిన్న చిన్నగా స్టోన్ వర్క్ అనేది వస్తుంది.
స్టోన్ వర్క్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పళ్ళులో ఫుల్ వర్క్ ఉంటుంది, స్టోన్ వర్క్.
ఫుల్ ఉంటుంది పళ్ళు చూస్తే. మంచి ఫ్యాన్సీ ట్రెండింగ్ చీర అనమాట. బ్లౌజ్ బాగుంది ఇంకా.
దీంతో పాటు ఎంత బాగుందో బ్లౌజ్ చూడండి మీరు,
ఇలా మంచి వర్క్ ఇచ్చారు. దాంట్లో కూడా సీక్వెన్స్ కానీ చాలా నీట్ గా ఉందండి వర్క్ అంతా కూడా.
ఎలిగెంట్ లుక్ ఉంది ఈ ఐటమ్ లా. మనకు దీంట్లో వచ్చేసి కలర్ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయిలే. Light blue,
blue ఒకటి, అలాగే మంచి yellow,
yellowish orange, purple. ఇదైతే selective customize design, creamish colour with bottle green set, royal pink.
Pink, ఇన్ని కలర్స్ వచ్చాయి. కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు?
Only offer item 460 wholesale, 460 rupees only offer item.
460 rupees only. ఇందులో ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
డిజైన్స్ ఆప్షన్స్ ఉన్నాయి, మీరు మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. And selective please, optional black.
Black కూడా ఉంది.
మన next item with new trend cut work, fancy May cut work. ఇది వచ్చేసి మొత్తం శారీలో ఉంటుంది cut work item.
Okay.
This is pallu. మనకు పళ్ళులో కూడా కట్ వర్క్ ఉంటుంది మొత్తం.
మంచి ట్రెండింగ్ చీరలు అండి. కట్ వర్క్ బార్డర్తో బ్లాక్ అండ్ వైట్, దానికి కాంబినేషన్ రెడ్ కలర్లో కట్ వర్క్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇట్లాగా చీర అంతా కూడా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది కట్ వర్క్ తో, contrast matching border.
Sari, blouse and వచ్చేసి మనకు పళ్ళు విత్ లేస్ బార్డర్
పళ్ళు. ఇప్పుడు ఈ సింగిల్ కలర్ లో క్వాంటిటీ కావాలన్నా కూడా ఇస్తారా? అలా కూడా ఉంటాయా?
అవైలబుల్ ఉంటుంది. ఆర్డర్ ఇవ్వండి, మీకు వాట్సాప్లో అప్డేట్ చేయండి. దీంట్లో మనకు వచ్చేసి colours is light green with purple, yellow with red, pink with Rama green, light violet colour, dark blue colour border, light green colour sari with pink colour border.
ఇవి కలర్స్. ప్రైస్ అండి
మనకు ప్రైస్ వచ్చేసి 650,
650 rupees.
Wholesale exclusive item. ఇలా మనకు వచ్చేసి డిజైన్స్ కూడా ఉన్నాయి. రిక్వైర్మెంట్ ఉంటే వాట్సాప్లో అప్డేట్ చేయండి. Black and red combination,
Okay.
exclusively single colour chart ఉంటుంది. ఇలా మనకు వచ్చేసి కలర్ ఆప్షన్స్ ఏం ఉండవు, సింగిల్ కలర్ బల్క్ ఐటమ్స్. ఇది చూడండి ఎంత బాగుందో. సెల్ఫ్ డిజైన్ వచ్చేసి మనకు ఒక సెల్ఫ్ డిజైన్ గోల్డెన్ కలర్ ఉంది, దాని మీద మనకు గ్లిటర్ షైనింగ్ తో సిల్వర్ కలర్ ఆప్షన్ ఉంటుంది, లీవ్ డిజైన్ ఉంటది.
ఇట్లా
ఎంత బాగుందో, లైట్ వెయిట్ జార్జెట్ ఇది.
చీరంతా ఇదే డిజైన్ ఉంటుంది ఇప్పుడు.
చీర అంతా ఇదే డిజైన్ ఉంటుంది మనకు.
సో ఒకసారి చూడొచ్చండి, ఇట్లా ఉంటుంది.
ఇది చూడండి ఎంత బాగుందో డిజైన్.
ఇలా ఉంటుంది. సో మంచి బ్లాక్ కలర్, దీనికి కాంట్రాస్ట్ లో చూసుకుంటే red colour pattern లో నెట్టెడ్ పైన మంచి హ్యాండ్ వర్క్ తో థ్రెడ్ వర్క్ తో ఇచ్చారు.
red colour బ్లౌజ్ వస్తుంది మనకు దీంతో.
ఇంకా కలర్స్ కూడా ఉన్నాయా?
పార్టీ వేర్ ఐటమ్ ఇదైతే చాలా బాగుంటుంది టీనేజర్స్ వాళ్ళకైనా. ఓన్లీ సింగిల్ కలర్ ఆప్షన్ ఉంటుంది మనకు. ఏదైనా ప్రైస్ వచ్చేసి మనకు 449
ఎంత ప్రైస్? 449 rupees.
Wholesale rate అండి.
ఎన్ని కావాలన్నా కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు.
ఎన్ని కావాలన్నా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. నాకు లైట్ వెయిట్ జార్జెట్
జార్జెట్లో ఫాయిల్ ప్రింట్,
ఫాయిల్ ప్రింట్ అండి.
మంచి green and yellow colour matching లో ఉంది చూసారా. ఇవి కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి చీరలు. ఇది పళ్ళు అండి.
ఇది వచ్చేసి మనకు పళ్ళు డిజైన్. ఇది మనకు శారీ ఎంత ఇట్లుంటది.
చీర అంతా
దాంతో పాటు
ఇక్కడ కూడా మనకి ఇట్లా ఉంది. బార్డర్ లో కూడా నెక్లెస్ ప్యాటర్న్ లో డిజైన్ ఉంది.
ఇది వచ్చేసి మనకు blouse, contrast colour blouse వస్తుంది.
blouse
కలర్స్ దీనిలో orange, blue, dark blue.
Navy blue ఒకటి, అలాగే ఆల్రెడీ గ్రీన్ చూసాం కదా, పర్పుల్ ఉంది, ఇంకొకటి రాయల్ బ్లూ కలర్ లో కూడా. ఇవి మ్యాచింగ్ కలర్స్ అన్నమాట. కాస్ట్ ఎంత ఉందండి వీటి?
కాస్ట్ వచ్చేసి మనకు 349.
349 రూపీస్. ఒక్కటి కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ డిజైన్. ఇది ప్యూర్ సిల్క్ క్లాత్ మీద ఉంది. ఈ డిజైన్స్ మనకు చాలా ఫ్యాబ్రిక్స్ మీద చూడొచ్చు, కానీ మన దగ్గర ఉన్నది ప్యూర్ సిల్క్. ఫ్యాబ్రిక్ చేంజెస్ ఉన్నాయి.
ఓకే.
ప్యూర్ సిల్క్ మీద వచ్చేసి మనకు only white and black combination లో వస్తుంది ఇవన్నీ. This is blouse, plain black blouse వచ్చేసి మనకు శారీ మొత్తం క్రీమ్ బ్లాక్ డిజైన్ మీద ఉంటుంది, ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్.
blouse వచ్చేసి అండ్ పళ్ళు.
ఇది వచ్చేసి మనకు బ్లాక్ కలర్ పళ్ళు. ఎంత ఎలిగెంట్ ఉందో డిజైన్ చూడండి.
చీర అంతా కూడా
సింపుల్ డిజైన్ మీద black and white combination,
soft గా ఉంది క్లాత్ కూడా.
pure silk ఇది. ఫ్యాబ్రిక్ చెక్ చేయండి అమ్మా. ఇది వచ్చేసి మనకు సెకండ్ డిజైన్. ఇది కూడా మనకు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ మీద డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు థర్డ్ డిజైన్.
ఓకే, ఇలా వీటిలో ఇంకెన్ని పీసెస్ కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి.
ఎన్ని పీసెస్ కావాలన్నా సింగిల్ కలర్ కాంబినేషన్ మీద, ఒక్క సింగిల్ డిజైన్ మీద మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా, బల్క్ ఆర్డర్ అయినా సింగిల్ పీస్ అయినా అన్ని అవైలబుల్ ఉంటాయి మనకు. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
కాస్ట్ ఎంత?
కాస్ట్ వచ్చేసి మనకు ప్యూర్ సిల్క్ ఐటమ్ ఉంది, అందుకే 520 పడుతుంది.
520 రూపీస్.
ప్యూర్ సిల్క్ ఇది. ఇది మొత్తం డిజైన్ చూడండి.
ఇట్లా
ఇది వచ్చేసి కొంగు, సేమ్ బ్లాక్ బ్లౌజ్,
ఇట్లా ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఇస్తారు.
pure silk item.
ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ ఐటమ్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్.
జిమ్మిచూలో చూసారు కదా, ఇట్లా లేస్ వర్క్ తో బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా స్టోన్స్ అండి, స్టోన్ వర్క్ ఉంటుంది. సో మంచి ట్రెండింగ్ ప్యాటర్న్స్ ఇవన్నీ. బ్లౌజ్ కూడా చికెన్ కర్రీ వర్క్ తో సీక్వెన్స్ ఇస్తారు. మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు బ్లౌజ్ కూడా. కలర్స్ కూడా బాగున్నాయండి. డార్క్ కలర్ చార్ట్ ఉంది. సరే అండి, మెహందీ గ్రీన్ కి బ్లౌజ్ కామన్ అనమాట, అన్నిటికీ వైట్ కలరే వస్తుంది. మంచి నేవీ బ్లూలో ఒకటి, మెరూన్ లో ఒకటి. సో అన్ని wholesale ప్రైస్ లోనే ఉంటాయండి. మనకు కావాలంటే సింగిల్ కూడా ఇస్తారు. గ్రీన్
దీని ప్రైస్ వచ్చేసి మనకు 490.
490 రూపీస్. ఇంకా సింగిల్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. ఏ ప్లేస్కైనా షిప్పింగ్ చేస్తారు. నెక్స్ట్ ప్యాటర్న్
ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ ప్యాటర్న్
సో చూడొచ్చండి. ఇది కూడా మనకి ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న చీరలే. ఇది ఫాయిల్ లో వస్తుంది, ఇట్లా లెహరియా ప్యాటర్న్ లో. బ్లౌజ్ మాత్రం వర్క్ తో ఇస్తారు. ఇందులో కూడా పేస్టల్ కలర్ చార్ట్ ఉంది, ఒకసారి చూడండి.
complete pastel colour chart.
ఇప్పుడు ఈ మార్కెట్ లో ఏవైతే రన్నింగ్ లో ఉన్నాయో, ట్రెండింగ్ లో ఉన్నాయో ఆ చీరలు అన్ని కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అండ్ అంటే ఈ ప్రైస్ అయితే ఎక్కడ ఉండదు, ఎందుకంటే బయట ఎక్కడైనా సెట్ వైజే తీసుకోవాలి. వీళ్ళ దగ్గర మాత్రం సింగిల్ కూడా ఇస్తారు.
రేట్ వచ్చేసి 380.
Price just 380 rupees. And స్టోర్కి విజిట్ చేస్తే ఇలాంటివి చాలా చూసుకోవచ్చు. ఇలాంటి ప్యాటర్న్స్లో ఇంకొక డిజైన్ అండి చూడండి. ఇది కూడా బాగా రన్నింగ్ ప్యాటర్న్ ఇప్పుడు. సో ఇట్లా నక్కీ వర్క్ అంటాం కదా, చీర అంతా కూడా ఇట్లాగే వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి చీర మొత్తం. బ్లౌజ్ మళ్ళీ వర్క్తో వస్తుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా వర్క్, సీక్వెన్స్ కూడా ఉంటాయి. ఇందులో కూడా డార్క్ కలర్స్ అలాగే పేస్టల్ కలర్స్ రెండు ఉన్నాయి. లైట్ వెయిట్ జార్జెట్ ఉంటుంది క్లాత్ అంతా. ఫ్యాన్సీగా ఇలాంటి వర్క్ బ్లౌజ్లో ఉన్న ప్యాటర్న్స్ అయితే చాలా వచ్చాయి. కలర్స్ ఒకసారి చూసుకోండి. ఇన్ కేస్ మీరు దగ్గరలో ఉంటే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి స్టోర్కి. మదీనాలోనే ఉంటుందండి. మనకి నియర్ ఉర్దూ గల్లీ అనమాట షాప్ వచ్చేసి. ఈజీగా రీచ్ అయిపోవచ్చు. మీరు కాల్ చేస్తే కూడా అడ్రస్ చెప్తారు. అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, డార్క్ కలర్స్తో పాటు లైట్ కలర్స్ కూడా. ఇది కలర్ చార్ట్ అనమాట. ప్రైస్ ఎలా ఉంటుంది?
ప్రైస్ వచ్చేసి 420 rupees, only 420.
Just 420 rupees.
Pure georgette మీద ఉంటుంది మనకి ఫ్యాబ్రిక్, లైట్ వెయిటెడ్
చూద్దాం ఇంకా. అసలు డిజైన్ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ ఏంటిది ఇప్పుడు?
crepe georgette.
Okay, crepe జార్జెట్లో flowers చూసారా, కలర్ఫుల్గా ఉన్నాయి. ఒకసారి చీర అంతా చూద్దామండి. ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి బ్రాసో బార్డర్ ఇచ్చారు. చీర అంతా కూడా ఇలా ఉంటుంది.
షైనింగ్ చూడండి బార్డర్ మధ్యలో ఉన్న.
బార్డర్లో కూడా ఇట్లాగా షైనింగ్ జరీ లైన్స్ ఇచ్చారు. ఇది షార్ట్ పళ్ళు. ఇంకా బ్లౌజ్ అంతా కూడా ఇట్లా ఉంటుందండి. కాంట్రాస్ట్లో బార్డర్ మ్యాచింగ్లో బ్లౌజ్ ఉంటుంది.
ప్లెయిన్ ఏం లేదు, బ్లౌజ్ లో కూడా సెల్ఫ్ డిజైనింగ్ ఉంది మనం చూస్తే.
అదే
సాడీ బార్డర్ లుకింగ్ చూడండి, డిజైన్ చూడండి ఎంత బాగుందో.
చీర అంతా కూడా ఇట్లా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి కలర్స్ చూద్దాం. క్యాజువల్ వేర్కి అయితే చాలా బాగుంటాయండి. నార్మల్ వాష్ చేసుకోవచ్చు, ఎలా అయినా ఏమీ అవ్వదు.
చాలా బాగుంది కలర్ చార్ట్ అయితే. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంది మనకు, కంఫర్టబుల్.
రింకిల్ ఫ్రీ, మెయింటెనెన్స్ ఏమి ఉండదు. వాష్ చేసి అట్లా వేసేసుకోవచ్చు. బాగుంది చూడండి కలర్స్. 8 కలర్స్ ఉన్నట్టున్నాయి మొత్తం దీంట్లో. కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటిది?
కాస్ట్ వచ్చేసి 340.
340 రూపీస్. సో షాప్కి రండి, బోలెడన్ని డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం.
మనకి next design dark colour chart ఉంటది. ఇది
ప్రైస్ అయితే సేమే,
same pricing, fabric same, only border designing మారుతుంది, చీర డిజైనింగ్ మారుతాయి.
అంతే.
ఇట్లనే చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు ఒక్కసారి షాప్ విజిట్ అయితే ఎన్నో డిజైన్స్ చూడొచ్చు ఫ్యాబ్రిక్ లో అయితే.
సో ఇట్లా అండి మంచిగా, అంటే ఇన్ కేస్ ఎవరికైనా సెట్ వైజ్ యూజ్ అయినా కూడా తీసేసుకోవచ్చు.
ఇలా మనకు బ్లాక్ కలర్ ఆప్షన్ కూడా ఉంది, ఎంత బాగుంది చూడండి.
చాలా ఇందులో కూడా ఫుల్ కలర్స్ ఉన్నాయి.
8 కలర్స్ చార్ట్ ఉంటుంది మనకి ఏదైనా సరే. ఓన్లీ ఇలా మనకు డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, చేంజ్ అవుతూ ఉంటాయి, రోజు వేరే డిజైన్స్ వస్తాయి మనకు. ఇంకా చూడండి డిజైన్స్ అయితే ఒక 2-3 చూపిస్తాం. ఈ డిజైన్ కి ఒక పీస్ వేస్తున్నా, మీకు ఏదైనా నచ్చితే ఇలా కలర్ చార్ట్స్ మేము వాట్సాప్ లో పెడతాం మీకు.
వాట్సాప్లో అన్నీ చూసుకోవచ్చు. ఈ ప్రైస్లో డిజైన్స్ కానీ ఇంకా కలర్స్ కానీ కావాలి అని చెప్పేసి ఒకసారి అడగండి. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి అన్ని మీకు పిక్స్ పంపిస్తారు.
ఈ డిజైన్ చూడండి,
ఇది కూడానా మంచిగా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి, బ్రాసో బార్డర్.
ఇది కూడా
అసలు దీనిలో కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో 8 కలర్స్ చార్ట్ ఉంటది మనకైతే. మీరు అప్డేట్ ఇవ్వండి, మేము వాట్సాప్ లో అయినా మీరు వచ్చైనా సెలెక్షన్ చేసి అయినా తీసుకోవచ్చు.
అదే తీసుకోవచ్చు.
చైనా షిఫన్ క్లాత్ మీద డబల్ సైడ్ బార్డర్ ఉంటుంది మనకు.
బాగుంది చూడండి కలర్కి ఇట్లా మల్టీ కలర్లో లేస్ బార్డర్ ఇచ్చేసరికి బాగా కనబడుతుంది. బ్లౌజ్ బాగుంటుందండి వర్క్తో ఇట్లాగా
ఇది వచ్చేసి మనకు work blouse.
Multi colour thread work తో బ్లౌజ్ వస్తుంది. ఇట్లా కట్ వర్క్ కూడా ఉంటుంది. కలర్స్ చూసేయండి దీంట్లో. అంటే ఇప్పుడు సేమ్ డిజైన్ లోనే మనకి బ్రైట్ కలర్ ఉంది, లైట్ కలర్స్ కూడా వచ్చాయి. ఒకసారి ఫస్ట్ ఇవి చూసిన తర్వాత
ఇది మనకు చెరీ పింక్ కలర్, ఇది వచ్చేసి మనకు మెరూన్ కలర్.
మెరూన్.
డిఫరెన్స్ ఉంది రెండిట్లా.
అలాగే ఇప్పుడు పేస్టల్ కలర్స్ చూడండి, సేమ్ డిజైన్ లో పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
పిస్తా గ్రీన్ కానీ, బేబీ పింక్ కానీ, మంచి light peach colour, light blue, lavender కూడా వచ్చింది చూడండి ఇట్లా. సో మీకు ఏది నచ్చినా కూడా అండి, ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా ఎలా వీలైతే అలా తీసుకోవచ్చు. కాస్ట్ ఎంత ఇది చెప్పలేదు కదా?
ఈ మన కాస్ట్ వచ్చేసి 420 రూపీస్.
420 రూపీస్ అండి.
మనకి ఇవన్నీ కలర్స్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా. మంచి yellow and pink colour combination లో అండి, వీవింగ్ తోనే వచ్చింది అనమాట. ఇది చూసేది ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ లో, పళ్ళు ఇట్లా జరీ లైన్స్ తో వచ్చేసింది. చీర కూడా ఏంటంటే ఎల్లో పింక్ కాంబినేషన్ తో వీవింగ్ లో వచ్చింది. Banaras fancy material బాగుంటుంది.
Light weight Banaras Pochampally model.
ఇట్లా మెత్తగా బాగుంటుంది. కలర్స్ కూడా బాగున్నాయి, ఒకసారి కలర్స్ చూసాను. ఎవరికైనా మీకు పెట్టుబడిలో కావాలన్నా కూడా బాగుంటుందండి, సెట్ వైజ్ తీసేసుకోవచ్చు. అండ్ సింగిల్ అయినా కూడా మన ఇష్టం. ఇంకా ఇలాంటి ప్రైస్లో మనకి బయట అయితే ఎవరివ్వరు కదా, సెట్ వైజే తీసుకోవాలి బయట. ఎంతండి కాస్ట్ ఎంత ఇప్పుడు?
కాస్ట్ వచ్చేసి 520.
520 రూపీస్. డిజైన్స్ ఉన్నాయా ఇంకా ఇందులో?
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ చూద్దాం.
ఇది వచ్చేసి సెకండ్ డిజైన్,
కొంచెం ఆ వీవింగ్ లో డిజైన్ మాత్రమే మారింది అంతే, అట్లా ఉంటాయి ఇంకా designs.
ఇది third design, fourth design.
Fourth design ఇది.
మనకు అన్నిట్లో 4 4 కలర్ చార్ట్స్ ఉంటాయి. ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, మీరు అప్డేట్ ఇవ్వండి మాకు వాట్సాప్లో.
ఓకే, ఇప్పుడైతే ట్రెడిషనల్ పట్టు స్టైల్లో చూద్దాము. టిష్యూలో వస్తున్నాయి కదా ఇప్పుడు, అలా వాటిల్లో ఇది కొంగ,
ఇది వచ్చేసి మనకు కొంగు, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్.
బ్లౌజ్ బ్రొకేట్ లో వచ్చింది. చీర అంతా కూడా ఇట్లా పికాక్ వీవింగ్ అండి, మీనాకరీ వీవింగ్ తో ఇచ్చారు. బాగుంది బార్డర్ కూడా. కలర్స్ ఉంటాయి ఇందులో. పైన చిన్న బార్డర్ వస్తుంది, మంచి పింక్ కలర్ లో, లైట్ పింక్. ఇవేంటంటే చీరల్లానే కాకుండా పిల్లలకి ఏమైనా లెహంగాస్ అట్లా స్టిచ్ చేయించాలనుకున్నా కూడా బాగుంటాయి. ట్రెడిషనల్ స్టైల్లో ఉన్నాయండి. శ్రావణ మాసంలో కట్టుకోవాలనుకున్నా కూడా బాగుంటాయి. కాస్ట్ ఎట్లా ఉంది?
కాస్ట్ వచ్చేసి 589.
589. ఇంకొక డిజైన్ కూడా ఉంది.
ఇది వచ్చేసి మనకు సెకండ్ డిజైన్. మనకు దీంట్లో కూడా 4 కలర్ చార్ట్స్ ఉంటాయి. ఇది థర్డ్ డిజైన్, ఇందులో కూడా మనకు 4 కలర్ చార్ట్స్. ఇది వచ్చేసి మనకు ఫోర్త్ డిజైన్, ఇది వచ్చేసి మనకు ఫిఫ్త్ డిజైన్.
ఓకే, ఇట్లా డిజైన్స్ ఉంటాయి, విత్ కలర్స్ ఉంటాయండి. మీకు కావాలంటే అవి కూడా చూపిస్తారు, వాట్సాప్ చేయండి. ఇంకొక డిజైన్ చాలా గ్రాండ్ గా పార్టీ వేర్ చీర అనమాట. మంచి బ్లూకి మెజంతా పింక్ ఇచ్చారు. ఇది పళ్ళు మనం చూసేది. బ్లౌజ్ కూడా బ్రొకెట్ లోనే ఉన్నట్టుంది, చూద్దాం.
శారీ వచ్చేసి ఇది బ్లౌజ్. ఇది మనకి light weight organza Banarasi item ఇది. సిల్వర్ కలర్ టచ్ ఉంది మనకి దీంట్లో.
గ్యాప్ బార్డర్ ఇట్లా మొత్తం ప్యారెట్ డిజైన్ ఇచ్చారండి. ఇక్కడ బార్డర్ లో అంతా కూడా వీవింగ్ తోనే ఇచ్చారు. కలర్ బాగుంది.
దీంట్లో మనకు వచ్చేసి colours.
ఇందులో So orange and pink, baby pink కి నేవీ బ్లూ మ్యాచింగ్ ఇచ్చారు. బాగుంటాయండి చాలా. అంటే ఇది కూడా మంచిగా మనకి wholesale ప్రైస్ కాబట్టి ప్రైస్
ప్రైస్ వచ్చేసి 499.
499 రూపీస్ మాత్రమే. డిజైన్స్ ఉంటాయి ఇందులో, ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి. ఒకసారి డిజైన్స్ చూద్దాం. ఇలా వేయండి పక్క.
ఇది వచ్చేసి సెకండ్ డిజైన్, ఫ్లవర్ ప్రింట్ వస్తుంది.
సేమ్ ప్రైస్ లో
సేమ్ ప్రైస్ లా డిజైన్స్ ఇవి.
ఇంకా మీనాకరీ వీవింగ్ చాలా బాగా కనబడుతుంది చూసారా ఇందులో.
మనకు దీంట్లో వచ్చేసి కూడా పళ్ళు చూడొచ్చు ఎంత గ్రాండ్ ఉందో.
ఇట్లా పళ్ళు, ఇంకా బ్లౌజ్ కూడా బ్రొకేటే అండి.
బ్లౌజ్ కూడా సేమ్ బ్రోకెట్ ఉంటుంది మనకి, ఇట్లాంటి బ్రోకెట్ ఐటమ్ ఉంటుంది.
చీర ఇలా ఉంటుంది చూడండి. సేమ్ ప్రైస్ లో 499 ఓన్లీ.
సేమ్ ప్రైస్ 499. ఇది వచ్చేసి సెకండ్ పింక్ కలర్,
ఇంకొకటి ఎవరైనా ఇట్లా తీసుకొని సేల్ చేసుకున్నా best అండి.
red colour,
అంటే సెట్ వైజ్ రూల్ లేదు కాబట్టి.
green colour.
ఇట్లా ఇవి కలర్స్ ఇంకా ఉన్నాయా డిజైన్స్ ఇందులో?
ఈ కలర్ చార్ట్స్ మనకి ఇంకా చాలా ఉన్నాయి. ఇందులో 11 డిజైన్స్ ఉంటేలే మేము అన్న అయితే ఇప్పుడు చూపించలేం, టైం ఉండదంతా.
అదే అదే.
మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే వాట్సాప్ లో అప్డేట్ ఇవ్వండి. ఇప్పటికైతే ఒక కాపర్ కలర్ డిజైన్ చూపిస్తున్నా చూడండి మీ దగ్గర. ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ కాపర్ డిజైన్, ఒక లీఫ్ ప్యాటర్న్ టైప్ ఉంటుంది మనకు. మధ్యలో లైన్స్ లైన్స్ ఉన్నాయి, దాని మీద మనకు design flower print leaf design ఉంది.
ఇవి కూడా 499 ఏనా?
ఏదైనా సరే 499 ఫ్యాబ్రిక్ గ్యారంటీ, తీసుకొని అమ్మినా మనకు ప్రాఫిటబుల్ ఐటమ్ ఇదైతే.
ఓకే, మంచి ప్రాఫిట్ వస్తుందండి. సో అట్లా కూడా తీసుకోవచ్చు.
ఇంకా మనకు డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్. మీరు స్క్రీన్ షాట్స్ తీసుకోవచ్చు, మీరు అప్డేట్ ఇవ్వండి మాకు మళ్ళీ వాట్సాప్ లో.
కోటా
ఏదైనా డిజైన్ 4 కలర్ చార్ట్స్ ఉంటాయి.
జస్ట్ 499 రూపీస్లోనే వస్తాయండి. సూపర్ ఉన్నాయి అసలు.
గ్యాప్ బార్డర్ తో పాటు ఉంది, బార్డర్ లా కూడా వీవింగ్ ఉంది, ప్లెయిన్ బార్డర్ కాదు మనకు. ఇంకా డిజైన్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు దాకా చూసేది పెద్ద బార్డర్ చూసినాం, ఇది చూడండి ఎంత చిన్న బార్డర్ తో ఎంత ఎలిగెంట్ లుక్ ఉందో ఇది.
చిన్న బార్డర్ లో కావాలంటే కూడా ఈ కలర్ సెట్ వచ్చేసింది. మొత్తం మీనా వర్క్ అండి. లైట్ వెయిట్ ఉంది బాగా.
Light weight fabric, number of designs
499 only.
వచ్చేసి మనకి ఇంకా డిజైన్స్ ఆ పట్టులా.
సో టిష్యూ పట్టులో చూసాం కదండి డిజైన్స్, ఇంకా ఉన్నాయన్నమాట వీటిల్లో. ఇంకా
ఇది వచ్చేసి ఒక కలర్ లో 4 కలర్ చార్ట్స్ ఒక డిజైన్ లో.
సో క్లాత్ కూడా బాగుంటుంది, ఎందుకంటే మీరు పర్సనల్గా చూస్తే ఇంకా మరీ మంచిది. బిజినెస్ పర్పస్ అయినా చాలా బాగుంటాయండి. సెట్ వైజ్ పని లేదు కాబట్టి మనకి నచ్చిన పీసెస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. రీసేల్ ఇంట్లో చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. లేదు మన పర్సనల్కి ఒక్కొక్క చీర తీసుకుంటామన్నా ఇంకా మన ఇష్టం.
ఇవి డిజైన్స్ ఒక్కొక్కటి వేసినా మనకు వీటిలో డిజైన్ ఒక్కొక్క డిజైన్ లో 4 కలర్ చార్ట్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి.
మనకి ఏ డిజైన్ నచ్చిందో మీరు వాట్సాప్ లో మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మేము దాన్ని డిజైన్స్ అప్డేట్ చేస్తాం మీకు. ఇంకా
స్క్రీన్ షాట్ అయితే మస్ట్ తీసేసుకోండి. షాప్కి వచ్చినా కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు, ఏది కావాలి ఏంటి అని చెప్పి.
ఫాస్ట్ సెల్లింగ్ అయిపోతుంది. వీడియో అప్లోడ్ కాగానే మీకు ఏమేమి నచ్చినా స్క్రీన్ షాట్స్ మాకు వాట్సాప్ నంబర్లో పెట్టండి, మీకు ఫ్రీక్వెంట్ రిప్లై ఇస్తాం, ఏం డిలేస్ ఉండవు ఆర్డర్స్లో కూడా.
అదే. సో అన్నీ కూడా ఒకే వీడియోలో చూపించలేము. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఈవెన్ ఇన్ కేస్ కుదరకపోతే ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.